నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ముకుంద జ్యువెలర్స్ కూకట్పల్లి బ్రాంచ్కి వచ్చారండి. వీరికి సంబంధించి 4 బ్రాంచ్లు మనకు సిటీలో ఉన్నాయి. నేను కూకట్పల్లి దగ్గర కదా. ముకుంద జ్యువెలర్స్ బ్రాంచ్కి రావడానికి గల కారణాలు కూడా చెప్తాను. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో ఏంటంటే మనకి ఎక్కువగా కనిపిస్తారు, చాలామంది వస్తున్నారు. వాళ్ళు ప్రమోషన్ పేరిట వచ్చినా కానీ మంచి మంచి ఆర్నమెంట్స్ చూపిస్తున్నారు. ఎందుకు ముకుంద జ్యువెలర్స్ ఇంత పాపులర్ అయింది, ఎక్కువ మంది ప్రమోషన్ చేస్తున్నారు, అలాగే చాలామంది నోటంటూ కూడా ఈ పేరు వస్తుంది అని నేను అడిగినప్పుడు లైట్ వెయిట్ వీళ్ళ స్పెషల్ అట. మనం ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం బంగారం తులం 80,000 దాటిపోతుందండి, తక్కువలో అయితే లేదు. అటువంటి సమయంలో మరీ 5-6 తులాలు అలా పెట్టి ఆడపిల్లలకి కొనలేం, అలాగే పుట్టిన బుడ్డి బుడ్డి మనవరాలకు కూడా కొనలేం కదమ్మా.
అవునండి.
సో అటువంటప్పుడు ఏంటంటే లైట్ వెయిట్ జ్యువెలరీ అయితే బాగుంటుంది. అంటే మన బడ్జెట్ ఇంతే, 12 గ్రాములు లేదంటే 15 గ్రాములు. ఈ గ్రామ్స్లో మనకి సన్న నెక్లెస్ కావాలి లేదా గొలుసు కావాలనుకున్నప్పుడు పెద్ద పెద్ద స్టోర్లలో పెద్ద ఆర్నమెంట్స్ ఉంటున్నాయి కానీ మనకి ఇలా దొరకట్లేదు. సో ముకుంద జ్యువెలర్స్ వారి స్పెషలే లైట్ వెయిట్ జ్యువెలరీ. అంటే లైట్ వెయిట్లో మనకి నచ్చే మోడల్స్లో వాళ్ళు ఇస్తారని చెప్పి తెలిసింది. సో నేను మా మనవరాల కోసం ఒక చిన్న నెక్లెస్, పుట్టబోయే మనవరాల కోసం అండి, సో అందుకోసమని ప్లాన్ చేస్తున్నాను. ఇక మరి వాళ్ళని అడుగుదాము రండి. హాయ్ అమ్మలు, నేను చాలా చూశాను, అంటే చాలా ఛానల్స్లో కూడా చూస్తున్నా.
Hi madam. అవును. అవును.
చూసిన తర్వాత నాకు చాలా బాగా ఆసక్తిగా అనిపించింది.
అవును మేడం,
అంటే లైట్ వెయిట్ జ్యువెలరీ ఒకసారి చూద్దామని, అసలు ఎలా ఉంది ఏంటి, నేను అనుకున్న బడ్జెట్లో వస్తుందా రాదా, ఇవన్నీ చూద్దామని అనుకుంటున్నాను.
తప్పకుండా కూర్చోండి.
ఒకసారి చూపించు.
అలాగే.
నాతో పాటు మీరు కూడా చూసేద్దరు కదండి. హాయ్ అమ్ములు, నీ పేరు?
హాయ్ మేడం, నా పేరు సంధ్య.
సంధ్య. బాగుంది పేరు, బాగుంది. నాకు లైట్ వెయిట్లో కావాలి. అంటే నేనైతే 10 గ్రామ్స్ నుంచి 15 లోపే అనుకుంటున్నా, ఇక అంతకంటే ఎక్కువ బడ్జెట్కి వెళ్ళను.
Yeah madam. Oh okay.
ఒకవేళ కొంచెం ఒక 20 దాకా ఉన్నా నాకు అలా చిన్న నెక్లెస్లా కానీ ఏదైనా మీ దగ్గర ఏం స్పెషల్ ఉందనేది నాకు చూపించాలి.
చాలా లైట్ వెయిట్లో చాలా కలెక్షన్స్ చూపిస్తాను మీకు, ఒక్కొక్కటిగా చూడండి మేడం.
ఓకే అమ్మా.
ఇది చూడండి నెక్ పీస్, సెమీ యాంటిక్లో.
కానీ మంచి సాలిడ్గా కనబడుతుంది.
అవునండి, చూడ్డానికి చాలా హెవీగా గ్రాండ్గా ఉన్న దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి 30 గ్రామ్స్ విత్ చైన్.
అచ్చా, విత్ చైన్తో కలిపి వస్తుంది మనకి. వావ్, ఎంత బాగుందో.
అండ్ డీటెయిలేషన్కి మీకు చూడండి మ్యాంగోస్ వచ్చింది and complete Lakshmidevi combination.
అంటే Okay okay. ఇప్పుడు 30 ఉంటుంది అది.
30 గ్రామ్స్ ఉంది.
అంటే ఒక పని చేద్దాంలే, నాకు కావాల్సిన 10 to 15 అయినా కానీ మనం 10 నుంచి 30 వరకు అట్లా చూపించుకుంటూ పెడదాము.
ఓకే మేడం,
వీలైతే కొంచెం నెక్స్ట్ ఐటమ్స్ కూడా మీరు చూపించండి.
అలాగే.
కానీ చాలా సాలిడ్గా ఉంది కదా, చాలా బాగుంది.
అవును
ఇవన్నీ కూడా మనకి ఎమరాల్డ్స్ వాడారండి, పర్ల్స్ ఇచ్చారు ఇక్కడ. అంతా కూడా లక్ష్మీదేవి బొట్టుమాలలోనే వెరైటీగా వచ్చింది.
అవును, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్. అండ్ అందులోనే కాసుల పేరు ఎవర్ గ్రీన్ మోడల్ కదా, విత్ డాలర్తో.
వా, అసలు ఎంత బాగుంది. అర్జెంటుగా పాత నగలు ఇచ్చుకుని వచ్చేయాలి, మార్చేయాలి. ఎన్ని గ్రామ్స్ ఉందమ్మా ఇది?
ఇది వెయిట్ వచ్చేసి 19 గ్రామ్స్.
19 గ్రామ్స్లో చాలా అంటే చాలా బాగుందండి.
మీరు అడిగిన వెయిట్కి వచ్చేస్తుంది. యా
కదా, ఎంత బాగుంది అసలు. First impression is good impression అన్నట్టు ఇది చాలు, ఇంకా వేరే చూడక్కర్లేదు నేను.
యా అవును మేడం,
నిజంగా చాలా చాలా బాగుందండి. మనకి చక్కగా లక్ష్మీ కాసులతోటి మళ్ళీ ఇందులో కూడా మనకి పర్ల్స్ ఇచ్చారు, చక్కగా ఎమరాల్డ్స్, తర్వాత రూబీస్ ఇచ్చారు కాబట్టి అన్నింటికీ మ్యాచ్ అయిపోతుంది.
మ్యాచ్ అయిపోతుంది.
వా, అసలు చాలా బాగుంది.
అందులో అనదర్ కలెక్షన్ చూడండి, ఇది కూడా 19 గ్రామ్స్లో వస్తుంది.
వా, 19.
19 గ్రామ్స్. కొంచెం ట్రెండీగా కావాలి అనుకుంటే ఇది బాగుంటుంది.
అసలు 19లో ఎంత సాలిడ్గా ఉంది అసలు, ఎంత బాగుంది కదా.
అవును మేడం,
ఇవి ఏంటి బీట్స్ ఇవి?
ఇవి రష్యన్ ఎమరాల్డ్స్, బట్ మనకి pink colour, baby pink colour షేడ్లో వచ్చాయి.
ఆహా, అచ్చా, పింక్ కలర్ షేడ్లో వచ్చాయి. ఎంత బాగుందండి. 19 అంట. అసలు ఇలా చిన్న చిన్న కొనుక్కొని పెట్టుకుంటా నేను కూడా ఈ మధ్యన ఊరికే రోల్ గోల్డ్ అవి వేసుకోవాలంటే ఇబ్బందిగా ఉందండి షూట్స్కి. ఒక 10 గ్రామ్స్ 15 గ్రామ్స్ అట్లా ప్లాన్ చేసుకుంటున్నా, పిల్లలకు కూడా ఉంటాయి. అలా 19 గ్రామ్స్ అంటే మనకి చాలా, అంటే తరుగు మజూరీలో ఏమైనా స్పెషల్ ఉందా మీది?
అవును మేడం, మన దగ్గర 2 to 12%, అంటే ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీకి మీకు 12% ఛార్జ్ చేస్తాం. And with zero making charges.
అచ్చా, లేవు.
Making charges ఎలాంటి ఆర్నమెంట్స్ మీద వేయము. అండ్ వీటి మీద 12% ఛార్జ్ చేస్తాం వేస్టేజ్.
ఓకే, అచ్చా, 12% వరకు కూడా మనకు ఉంటుందండి దాన్ని ఏమంటారు, తరుగు తరుగు
తరుగు. అండ్ ఇంకో స్పెషాలిటీ మేడం, ఇందులో అన్ని బీడ్స్ స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి, మనకి రిటర్న్ వాల్యూ ఏమి రాదు అని చాలా మంది వెనకడుగేస్తారు ఇలాంటి ఆర్నమెంట్స్ తీసుకోవాలి అంటే.
కదా.
సో దీంట్లో కూడా ప్రతి స్టోన్ మీద 65% బైబ్యాక్ ఉంటుంది మన దగ్గర.
ఆహా, మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుంది మాకు.
అవును, ఇప్పుడు మనం 10,000 స్టోన్స్కి ఛార్జ్ చేస్తే మనం రిటర్న్ చేసుకున్నప్పుడు 6,500 మనకి రిటర్న్ వస్తుంది.
ఎక్కడ వేస్ట్ అవుదండి. సాధారణంగా మనం గోల్డ్ జ్యువెలరీ కొన్నప్పుడు ఏంటంటే ఇందులో వాడిన కొన్ని స్టోన్స్ లాంటివి ఇవన్నీ కూడా రఫ్ కింద తీసేస్తారు.
తీసేస్తారు. అవును,
ఉత్తి బంగారం గొలుసు వరకు తీసి లెక్క కడతారు. అప్పుడు ఈ పూసల డబ్బులన్నీ మనకు వేస్ట్ అవుతాయి.
వేస్ట్ అయిపోతుంది,
కానీ ముకుందా జ్యువెలర్స్లో ఇక్కడ తీసుకోవడం వల్ల మన బెనిఫిట్ ఏంటంటే, ఇవి ఫర్ సపోజ్ ఒక 10,000 అయింది అనుకోండి, వీటి మీద మళ్ళీ మనకు 5,000 to 6,000 మళ్ళీ రిటర్న్ వచ్చే అవకాశం ఉంది.
రిటర్న్ వస్తుంది.
అంటే నష్టము. అసలు చూడగానే తీసుకోవాలనిపించింది అమ్మ, ఈ రెండు ఎంత బాగున్నాయో.
<laughs> ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి చూడండి. ఇంకా లైట్ వెయిట్.
ఇది కూడా చాలా అసలు ఎంత బాగుందండి, చాలా బాగుంది. నేను ముకుంద జ్యువెలర్స్ వాళ్ళ మేనేజ్మెంట్తో మాట్లాడతానండి, వాళ్ళు ఒప్పుకుంటే మళ్ళీ నేను కొన్ని పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ అలా వీలైతే ఒక సెగ్మెంట్ లాగా, ఎందుకంటే నేనే కాదు నా తోటి సబ్స్క్రైబర్లు కూడా ఏంటంటేనమ్మా, నేను షాపింగ్ చేస్తే చూసి వాళ్ళకి నచ్చితే వాళ్ళు వచ్చి షాపింగ్ చేసుకుంటారు.
ఓకే,
సో మనం ఇంకొకరికి ఉపయోగపడినట్టు అవుతుంది కదా.
తప్పకుండా మేడం. మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూపిస్తాను చూడండి, మీరు రిఫర్ చేసేలా.
ఇది కూడా చాలా బాగుంది. ఓకేనమ్మా.
ఇది కూడా antique, deep antique, light weight అండి. ఇది 23 గ్రామ్స్ ఉంది. మీరు 20 గ్రామ్స్ అనుకున్నారు కాబట్టి చైన్ తీసేస్తే మీకు అదే రేంజ్లో వచ్చేస్తుంది.
చక్కగా మనం థ్రెడ్ పెట్టేసుకుంటే నేను అనుకున్న బడ్జెట్లో వచ్చేస్తుంది.
అవును
నాకు నువ్వు ఏదైనా చెప్పి రెండు అయితే బాగా నచ్చేసాయి.
<laughs> అవును మేడం.
నెక్స్ట్ వాటికి వెళ్దామండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇక్కడ చాలా బాగుంటాయన్నారు, ఇంకా చాలా కలెక్షన్ చూడాలి మనం. ఊరికే రెండు మూడు చూసి సాటిస్ఫై అయిపోతే ఎలాగా? వీడియోని స్కిప్ చేయకండి
ఇది చాలా లైట్ వెయిట్ మేడం, మల్టీపర్పస్కి యూజ్ చేయొచ్చు.
కదా.
అంటే టీనేజ్ వాళ్ళు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు.
అవును. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుందమ్మా?
గ్రామ్స్ 13 గ్రామ్స్.
13 గ్రామ్స్లో చూడండి, మనకి మెడలో చైన్ కూడా సరిగా రాదు కదా.
అవును
అమ్మాయిలైనా అబ్బాయిలకైనా మనం వెయ్యాలంటే పెద్దగా ఆనదు.
అవును,
కానీ మీరు లైట్ వెయిట్లో ఎంత బాగా చేశారంటే, అలా అని తొందరగా పాడైపోయేది కూడా కాదు, చక్కగా స్ట్రాంగ్గా కూడా ఉన్నట్టుగా బాగా చేశారు.
స్ట్రాంగ్గా ఉంది.
అంటే ఇప్పుడు మేము ఒక 13 గ్రాముల్లో తీసుకుంటే మాకు ఆ వర్త్ కనిపిస్తుంది ఇందులో.
అవునండి,
చాలా బాగుంది. 13 గ్రామ్స్లో ఎంత బాగుందో చూడండి. చిన్న చిన్నవి గిఫ్టింగ్ పర్పస్గా ఇప్పుడు మన అక్క కూతురుకో లేకపోతే ఆడపడుచు కూతురుకో పెళ్ళి అవుతుంది ఇవ్వాలనుకుంటాం, ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
అవును. ఇది కొంచెం గోల్డ్ ఎక్కువ కనిపించాలి అంటే ఈ స్టైల్కి వెళ్ళిపోవచ్చు. 20 గ్రామ్స్లో విత్ చైన్ వచ్చేస్తుంది.
చాలా బాగున్నాయమ్మా. చాలా అసలు నేను నిజంగా ఇన్ని షోరూమ్లు అప్పుడప్పుడు వెళ్తాను, పర్సనల్ తీసుకున్నా కూడా నేను షూట్ చేసి అందిస్తాను. కానీ లైట్ వెయిట్లో ఇంత చక్కటి జ్యువెలరీ అనేది ఇదే ఫస్ట్ టైం అండి చూడటం.
అవును,
అదే ముకుందా స్పెషల్ అంటాం, అంతేనా?
ఇదే ముకుంద స్పెషల్ మేడం. అంటే చాలా హెవీగా వేసుకొని వేసుకొని బోర్ కొట్టేస్తుంది, పైగా కొందరు మెయింటైన్ చేయలేరు. సో లైట్ వెయిట్ అయితే చాలా ఈజీగా వేసుకొని వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు హెవీ వేసుకున్నా కూడా మన ఇంట్లో ఫంక్షన్కే వేసుకుంటాం, అందరు ఫంక్షన్లకి అలా వేసుకుని వెళ్ళిపోతే బాగోదు కదా, అవతల బెదిరిపోతారు.
అవును, వేసుకొని వెళ్ళ.
అలాంటప్పుడు మనం ఇలా సింపుల్గానండి మన శారీకి మ్యాచింగ్గా చక్కగా. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, వీటి మీద అయిపోయాయి నా కళ్ళు, ఎంత బాగుందో. నెక్స్ట్ అమ్మా.
ఇది కొంచెం హెవీగా ఉంటుంది, కానీ ఈ లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా ఉంది మేడం లుక్. అంటే ఈ టైప్ సాలిడ్ వర్క్ అనేది చాలా, అంటే 40-50 గ్రామ్స్లో వస్తుంది. బట్ ఇది 36 గ్రామ్స్ విత్ చైన్ వచ్చింది.
చాలా బాగుంది కదా. ఎక్కువ వైట్ స్టోన్స్ని యూస్ చేశారు, చాలా బాగుందండి. పర్ల్స్ ఇచ్చారు. మళ్ళీ ఇందులో ఏంటంటే రూబీ ఎమరాల్డ్ కూడా ఉంది కాబట్టి చక్కగా అన్ని శారీస్కి మ్యాచ్ అయిపోతుంది.
మ్యాచ్ అయిపోతుంది.
ఇలా వైట్ డైమండ్ దుద్దులు పెట్టుకున్నాం అనుకో చాలు, ఇంకా చాలా బాగుంది.
ఇది డాలర్ లేకుండా యూ షేప్లో డబల్ లేయర్స్ వచ్చి ఉంది.
వావ్, చాలా బాగుంది ఇది కూడా. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుందో?
19 గ్రామ్స్ వస్తుంది.
19 గ్రామ్స్లో. అంటే నేను 20 బిలో అన్నా, నువ్వు ఇంకెంత బాగా చూపించావు అసలు, ఎంత బాగుంది, చాలా బాగుందండి, చాలా బాగుంది.
అవును, 19 గ్రామ్స్.
కొడుకు కూతురు కోటి కూతురు కోటి అన్నట్టుగా కొనొచ్చు అనమాట. చాలా బాగుంది. అంటే మనం మన పిల్లలకి ఒక 10 నుంచి ఒక 20 ప్లాన్ చేసుకుంటే చాలండి. మీకు ముకుందాలో చాలా చక్కటి ఉన్నాయి. నేను విన్నది నిజమే, లైట్ వెయిట్లో చాలా బాగుంటాయనే మాట చెప్పారు, అది మనకి స్పష్టంగా కనబడుతుందండి. 20 గ్రామ్స్ బిలోలోనే అసలు ఎంత బాగున్నాయో, సాలిడ్గా ఉన్నాయి. అలా అని లైట్ వెయిట్లో అలిగ్గా అలా కూడా లేవు, చక్కగా వేసుకున్నా కూడా మెడంతా నిండుగా ఉంటాయండి. వీళ్ళ బ్రాంచెస్ మనకి సిటీలో ఎన్ని ఉన్నాయమ్మా?
4 ఉన్నాయి మేడం ప్రెసెంట్.
ఎక్కడెక్కడ ఉన్నాయి?
సో కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట, సోమాజిగూడ, హనుమకొండ అండ్ సుచిత్రాలో ఓపెన్ అయింది రీసెంట్.
అచ్చా, మొత్తం బయటవి సిటీవి కలిపి 6 బ్రాంచెస్ దాకా ఉన్నాయి.
6 బ్రాంచెస్ ఉన్నాయి.
సో అక్కడక్కడ మీరు ఎవరైనా ఉన్నా కూడా మన సబ్స్క్రైబర్లు మీరు ఆయా ప్రాంతాల్లో వెళ్ళి మీకు నచ్చింది మీరు చక్కగా చూడొచ్చండి. అంటే ఆ రోజు బంగారం రేట్ని బట్టి ఉంటాయి, కానీ మోడల్స్ మాత్రం చాలా బాగున్నాయి. 19, 15, 20, 30 బిలోలో అయితే చాలా చాలా బాగున్నాయి. అంటే 30 గ్రామ్స్ నేను చెప్పేది, 3 తులాస్ లోపల. నెక్స్ట్ దానికి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి.
చాంద్బాలి డిజైన్తో వచ్చింది. వెయిట్ కూడా చాలా తక్కువే మేడం.
కానీ మోడల్ బాగుంది కదా, చాలా బాగుంది.
యా, కొంచెం డిఫరెంట్గా ట్రై చేశారు.
ఇయర్ రింగ్స్ పిల్లలు ఇలా సెట్ చేసుకుంటే వాళ్ళకి సెట్లా ఉంటుంది.
సెట్ ఒక సెట్లా ఉంటుంది.
లైట్ వెయిట్లోనండి, అమ్మాయి పెళ్ళికి మనం బంగారం ఇంతే పెట్టగలం అని అనుకున్నప్పుడు చక్కగా ఇలా లైట్ వెయిట్లో తీసుకుంటే సాలిడ్గాను కనబడుతుంది, బాగుంటుంది. ఎన్ని గ్రామ్స్ ఉందమ్మా?
ఇది 24 గ్రామ్స్.
24లో ఎంత బాగా వచ్చింది కదా, చాలా బాగుంది.
అవును మేడం.
24లో అసలు ఏ ఐటెంకి ఆ ఐటెం అండి, ఎంత బాగుందో. వీళ్ళ దగ్గర ఒక గంట కూర్చుని షూటింగ్ చేయొచ్చు, అన్ని మోడల్స్ ఉన్నాయి. నెక్స్ట్,
అండ్ ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ is gold అన్నట్టు కంటెస్ బాగా ట్రెండ్ అవుతుంది.
అవును
సో ఇది చాలా లైట్ వెయిట్లో హెవీ కంటే అండి. ఇందులో స్టోన్స్ కూడా ఎక్కువ లేవు, ఎక్కువ గోల్డే కనిపిస్తుంది.
చాలా బాగుంది కంటే.
పైగా సెమీ యాంటిక్ ఫినిష్తో మనకి లక్ష్మీదేవిని హైలైట్ చేశారు మిడిల్లో లాకెట్.
ఇది ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చమ్మా?
ఇది 21 గ్రామ్స్ వస్తుంది.
21 గ్రామ్స్లో ఎంత బాగుందండి. ఇది మనకి లైట్ వెయిట్ వస్తుంది, కానీ నేను తీసుకున్నాను ఊరికే తాళ్ళ ఇచ్చారు, అందం లేదు. ఇది అలా కాదు, చక్కగా సాలిడ్గా మనకి ఏంటంటే ఇది మెడకి నిండుగా ఒక నెక్లెస్ లాగా వచ్చినట్టు వచ్చింది. ప్లస్ లక్ష్మీదేవి లాకెట్ చాలా చాలా బాగుందండి 21 గ్రామ్స్లో. ఇంకా కొన్ని మోడల్స్ కూడా చూద్దామండి, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
అండ్
ఎలాగో వచ్చాం కాబట్టి కొంచెం నెక్స్ట్ వెరైటీస్ కూడా చూస్తే బాగుంది. ఇప్పుడు మనం చూపించేవి ఎన్ని గ్రామ్స్ అమ్మా?
బిలో 60లో హారాల్ కలెక్షన్స్ చాలా వచ్చాయి మ్యామ్.
ఓ
సో కొన్ని లిమిటెడ్ కలెక్షన్స్ మీకు చూపిస్తాను.
అచ్చా. సాధారణంగా హారం అంటే మనం కొంచెం ఎక్కువ పెట్టాలి, అలా కాకుండా బిలో 60 అంటే మాకు 40 ఆ రేంజ్ నుంచి కూడా ఉంటాయా?
అవును, ఆ రేంజ్లో కూడా ఉన్నాయండి.
ఓ, కానీ ఎంత బాగుందో మోడల్, సాలిడ్గా ఉంది. ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చమ్మా ఇది?
ఇది విత్ చైన్ 50 గ్రామ్స్ అండి. చైన్ ఒక 5 గ్రామ్స్ ఉంటుంది.
అచ్చా, ఆహా, చాలా బాగుంది మోడల్ కూడా చాలా బాగుంది.
ఇంకోటి light weight 50 grams, same weight, model మారింది కొంచెం.
అచ్చా, అంటే చైన్తో కలిపి 50 గ్రామ్స్ అంటే ఆల్మోస్ట్ 5 తులాల్లో వస్తుంది.
చైన్తో కలిపి 50 గ్రామ్స్, 5 తులాలు వస్తుంది.
బాగుంది, ఎంత బాగుంది. అన్నీ కూడా లక్ష్మీదేవి, మెయిన్ లక్ష్మీదేవి ఇచ్చారండి. రూబీస్, ఎమరాల్డ్స్, మళ్ళీ చక్కగా మనకి పర్ల్స్ వాడారు. చాలా బాగుంది స్టోన్స్ తోటి. ఇదంతా కూడా నెమళ్ళ డిజైన్ స్టైల్లో ఇచ్చారు లక్ష్మీదేవి.
రీసెంట్గా మా ఇన్స్టా పేజ్లో బాగా ట్రెండ్ అవుతుంది మేడం రాణి హారం అని.
సూపర్లో సూపర్, మామూలుగా కూడా కాదు అసలు, చాలా బాగుంది. ఎన్ని గ్రామ్స్ ఉందమ్మా?
ఇది చాలా light weight, 25 grams with chain.
అవునా? అయ్యో, నా పాత కూడా తెచ్చుకుని వచ్చేసి ఉంటే పనిలో పని రెండు అయిపోయేవే, కొనడం కాకుండా. చాలా బాగుంది ఇది. ఈ ప్యూర్ ముత్యాలు వస్తాయా ఇందులో?
ఇది సెమీ ప్రీషియస్ వస్తుంది.
అచ్చా
సో వీటికి కూడా బైబ్యాక్ ఉంటుంది మేడం, బైబ్యాక్ ఉంటుంది.
అచ్చా, వీటికి కూడా బైబ్యాక్ ఉంటుంది. అచ్చా, కానీ మనకు మంచి లాకెట్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ముత్యాల హారం ఎంత బాగుందో, తక్కువ వెయిట్లో వస్తాం కదా.
తక్కువ వెయిట్లో వచ్చేస్తుంది. అండ్ కాసుల పేరు విత్ పెండెంట్ 49 గ్రామ్స్లో వస్తుంది.
49 గ్రామ్స్లోనే ఇంత సాలిడ్గా ఎంత బాగుందండి.
యా,
ఇలా చూడండి అసలు మోడల్ కూడా మనకి టెంపుల్ జ్యువెలరీ స్టైల్లో వచ్చింది. ఇందులో ఎక్కువగా ఏంటంటే ఎమరాల్డ్స్ వాడారు, ఈ స్టోన్స్ అన్నీ వచ్చి మళ్ళీ మనకి రూబీస్ వాడారు. ఇక్కడ వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే అలా వాటితోటి ఒకవేళ వెయిట్ చేసినా రేపొద్దుట మళ్ళీ మీరు మార్చుకునేటప్పుడు వాటికి రిటర్న్ వాల్యూ కూడా ఉంటుంది, బీడ్స్కి రిటర్న్ వాల్యూ ఉంటుంది.
ఉంటుంది.
ప్యూర్ కండోయ్
ఇది చాలా లైట్ వెయిట్, 42 గ్రామ్స్లో వస్తుంది.
లైట్ వెయిట్. అలాగే మీరు మేకింగ్ ఛార్జెస్ లేవు, తర్వాత తరుగు అది వచ్చి 12% వేస్టేజ్ ఉంటుంది, అంతే కదా.
12% వేస్ట్. అవునండి,
ఇలా వచ్చిందండి మోడల్ కూడా చాలా బాగుంది.
బ్రాడ్ యూలో వచ్చింది.
Mukunda jewellers మనకి కూకట్పల్లిలో ఉందండి. నేను వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను ఇస్తాను. ఇంతవరకు తెలియని వారు, నాకు కూడా నిజంగా తెలియదు. ఎంతసేపు ఏంటంటే మనం మెయిన్ ఉన్న పెద్ద పెద్ద వాటికి వెళ్ళిపోతూ ఉంటాం, ఏదో కొనుక్కొని తెచ్చేసుకుంటూ ఉంటాం. అలా కాదు, ముకుందాలో చాలా బాగున్నాయి, ప్రత్యేకంగా ఉన్నాయమ్మా, చాలా బాగున్నాయి.
Thank you madam.
డబ్బులు పెట్టి కొనుక్కునేటప్పుడు మనకు నచ్చింది కొనుక్కోవచ్చు కదా, ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలి?
అవునండి.
<laughs>
ఇది వి షేప్లో ఇచ్చాడు. వెయిట్ 47 గ్రామ్స్.
ఇది కూడా చాలా బాగుంది, మోడల్ చాలా బాగుంది. అన్నీ లక్ష్మీదేవి రూపులు ఇచ్చారండి. ఇక్కడేమో మళ్ళీ నెమలి చూడండి ఎంత చక్కగా డిజైన్ చేశారో. ఇక్కడ బాగా వచ్చింది నెమలీకలతో వచ్చినట్టుగా. ఇదంతా కూడా లక్ష్మీదేవి రూపులతో చేస్తారు. లాకెట్ మళ్ళీ మనకి సాలిడ్గా ఇచ్చారు. ఇవన్నీ మనకి 60 గ్రామ్స్ బిలోలో వచ్చేస్తాయండి. అంటే ఒక 40 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి, అది అసలు ముత్యాలది అయితే మీకు 25లోనే వచ్చేస్తుంది.
అవును, ఇంకోటి 37 గ్రామ్స్లో కూడా ఉంది మేడం అవైలబుల్గా.
అచ్చా
37 గ్రామ్స్ విత్ చైన్ హారం.
అచ్చా, ఇది ఎంత ఉంది?
37 గ్రామ్స్
37K. ఎంత బాగుందండి. 37కి అమ్మాయికి పెళ్ళికి వేస్తే ఇది ఒక్కటి చాలు, ఇంకా అంతమించి మనం ఏం అక్కర్లేదు.
చాలు.
మంచి హారం కూడా అమ్మాయికి ఇచ్చినట్టు ఉంటుంది. అలా అని మరీ లైట్ వెయిట్గానే ఏం లేవు, బంగారం లైట్ వెయిట్ తప్ప చేయటం మాత్రం చేత చక్కగా మళ్ళీ మనకి సాలిడ్గా కనిపించేలా చేశారు.
అవునండి. అండ్ లైట్ వెయిట్లో బొట్టుమాల అండ్ కాసుల పేరు రెండు కవర్ అయిపోయేలా చేయించాం. ఇది పీస్ లైట్ వెయిట్ అండి. 50 గ్రామ్స్, 50 గ్రామ్స్ వస్తుంది,
ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు? 50 గ్రామ్స్. అచ్చా, ఇప్పుడు బొట్టుమాల ఫ్యాషను అలా మనకి మళ్ళీ కాసుల పేరులాగా అలా రెండు మ్యాచ్ అయ్యేలా చేశారండి. ఇదొక్కటి చాలా అమ్మాయి మెళ్ళం ఎంత బాగుందో చూడండి. మధ్య మధ్యలో అక్కడ రూబీస్, తర్వాత ఏమో ఎమరాల్డ్స్ని ఇచ్చారు. అద్భుతంగా ఉందండి సెట్, చాలా బాగుంది. మీకు 50 బిలోలో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అండ్ ఇవి కొంచెం ట్రెండీగా కావాలి అనుకున్న వాళ్ళకి సెట్ అవుతుంది మేడం.
ఇంకా అసలు మాటలు లేవమ్మా, అంత బాగుంది. మోడల్స్ అన్నీ బాగున్నాయి. ఎందుకంటే మేము అనుకున్న బడ్జెట్లో వస్తుంది మీ దగ్గర.
అవును,
ఇప్పుడు నాకు ఇంతే ఈ 20 గ్రాములే లేకపోతే ఈ 30 గ్రాములే అంటే అందులో మీరు సాలిడ్గా చూపిస్తున్నారు. ఏదో అడ్జస్ట్ అయిపోయి అక్కడున్న వాటిల్లోనే మనం సర్దుకుని తీసుకోవటం, ఇంత మించి రావండి అని చెప్పేస్తుంటారు కొంతమంది. అయితే ఆ అవసరం లేదండి. ముకుంద జ్యువెలర్స్లో ఏంటంటే మీరు ఎన్ని గ్రామ్స్ అనుకుంటారు అన్ని గ్రామ్స్లోనే మీరు చక్కగా తీసుకోవచ్చు. ఒక 10 గ్రామ్స్ నుంచి మీరు ప్లాన్ చేసుకుని ఒక వస్తువు కావాలి మెడలో అని అనుకుంటే మీకు చక్కగా కావాల్సినవన్నీ దొరుకుతాయి. ఇది కూడా చాలా బాగుందండి, మోడల్ చాలా బాగుంది. మీకు నచ్చితే కనుక మీరు చక్కగా మీరు పిక్ తీసి పెట్టుకోండి, స్టోర్కి రండి, మిగిలిన వివరాలన్నీ వారిని అడిగి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే మనకు ప్యూర్ వస్తాయమ్మా, ఇవి సెమీ ప్రీషియస్ వస్తాయి.
సెమీ ప్రీషియస్ వస్తుంది,
ఇవి మళ్ళీ మార్చినప్పుడు మాకు మళ్ళీ రిటర్న్ వాల్యూ అనేది ఉంటుంది.
రిటర్న్ వాల్యూ.
చాలా బాగున్నాయండి మోడల్స్. మరికొన్ని చూద్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. అసలు నేను వచ్చిన పని ఏంటి, చేసే పని ఏంటి చెప్పండి. నేనేమో ఏదో 15 గ్రామ్స్ 20 గ్రామ్స్లో చాలా అన్నాను, కానీ ఇవి ఆడవాళ్ళం కదమ్మా, అంతే.
అవును మేడం,
ఆడవాళ్ళం చీరల దగ్గర నగల దగ్గర మురిసిపోయి తీసేసుకుంటూ ఉంటాం ఏమ్మా, అంతే కదా.
కాంప్రమైజ్ అవ్వ.
అసలు ఒక్కటి వేసుకుంటే చాలండి, ఎంత నిండుగా ఉందో అసలు. ఇంకేం వద్దు, మనం సెంటిమెంట్గా వేసుకుంటే నల్ల పూసలు వేసుకుంటే సరిపోతుంది.
అవును,
అమ్మాయికైనా సరే ఇలా వస్తుందండి మొత్తం. మీరు పెళ్ళిళ్ళు పెడితే ఇది మనకి 50 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
50 గ్రామ్స్
చాలా బాగుంది. ఇంకొకటి కూడా నచ్చింది, అది కూడా పెట్టుకుని చూపిస్తాను. చాలా బాగుందండి కదా, మొత్తం డైమండ్ లుక్లోనే ఉంది నువ్వు చెప్పినట్టు.
ఉంది.
హాయిగా అంటే డైమండ్ ఇంత పెట్టాలంటే మనం ల్యాక్స్లో చాలా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది.
అవునండి,
అలా అవసరం ఇంత హెవీగా కావాలంటే. సో అలా అవసరం లేకుండా మనం ఇలా అన్కట్ డైమండ్స్లో ఇట్లా తీసుకుని చక్కగా సీజెట్స్ అంటారు వీటిని, ఇలా తీసుకుని చక్కగా మన బడ్జెట్లో మనం చేయించుకోవచ్చు.
అవునండి.
ముకుంద జ్యువెలర్స్ స్పెషల్ కనిపించిందమ్మా, చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది, చాలా బాగుంది. మీకు కూడా అలా డైమండ్కి బదులు ఇలా మీరు సీజెట్స్లో ప్లాన్ చేసుకుంటే ఇంకా చాలా కలెక్షన్ ఉంది, మనం అన్ని వీడియోలో చూడలేము. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మనం తక్కువ వెయిట్లో నెక్లెస్లు అలాంటివి అనుకుంటూ ఉంటామండి, అలా తీసుకుంటూ ఉంటాం.
ఒక నిమిషం.
అయితే డైమండ్కి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం ల్యాక్స్లో వెళ్ళాలి, ఆ డైమండ్ని బట్టి మనకి రేట్. అలా కాకుండా డైమండ్ లానే అనిపించే సీజెట్స్ అవి మనకి ఎంత వెయిట్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఎలా ఉంటాయి, సీజెట్స్లో చూపిస్తారండి.
అవును, ఇవి కూడా లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్లో వరకు ఉన్నాయి మేడం. సో లైట్ వెయిట్లో కొన్ని పెట్టాను, కొన్ని హెవీ వెయిట్ తీసుకొచ్చాను.
మనకి లైట్ వెయిట్లో చూద్దాం అనుకున్నాం కదా, నెక్స్ట్ టైం వాళ్ళ రెస్పాన్స్ని బట్టి మీరు ఇంకా ఏదైనా చూడాలనుకున్నా నాకు కమెంట్లో తెలియచేయండి, కమెంట్ రూపంలో.
అవును మేడం.
అది నేను నెక్స్ట్ టైం వాళ్ళతో మాట్లాడి తప్పకుండా మీకు చూపిస్తాను.
అవును, ఇది 16 గ్రామ్స్ విత్ చైన్.
అచ్చా,
ఇది 18 carats gold madam. Complete diamond look వస్తుంది. మనం చెప్పుకునేంత వరకు సీజన్ అనేది ఎవరికి తెలియదు.
కదా, సీజెట్స్ అని తెలియదు, మొత్తం మనకు డైమండ్ లానే ఉంటుంది.
డైమండ్
అవును, సాధారణంగా డైమండ్ కూడా మనకి 18 క్యారెట్స్ వాటిలోనే చేస్తారు.
గోల్డే వస్తుంది.
ఎంత బాగుందో కదా. మనకి ఇది ఎన్ని గ్రామ్స్ ఎట్లా కొనాల్సి ఉంటుంది ఇది?
ఇది మీకు అంటే మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది వీటి మీద, వేస్టేజ్ ఉండదు.
అచ్చా,
సో మేకింగ్ ఛార్జెస్ మీకు అంటే గ్రామ్ నెట్ వెయిట్ మీద వేస్తాం మేకింగ్ ఛార్జెస్. స్టోన్స్కి సపరేట్ ఛార్జ్ చేస్తాం, స్టోన్స్కి రిటర్న్ వాల్యూ ఉంటుంది.
రిటర్న్ వాల్యూ ఉంటుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు ఇది గ్రామ్స్లోనే తీసుకోవాల్సి ఉంటుందా?
అవును మేడం, ఇది 16 గ్రామ్స్ ఉంది చైన్తో పాటు.
ఓకే, ఎన్ని గ్రామ్స్ వరకు ఉందా? ఇప్పుడు 18 గ్రామ్స్ గోల్డ్ కాబట్టి మళ్ళీ ఆ రేట్ ఉంటుంది, అదే ప్రైస్ పడుతుంది.
18 క్యారెట్ ప్రైస్ పడుతుంది మీకు.
ఎంత బాగుందో చూడండి. మనకి డైమండ్ కూడా సాధారణంగా 18 క్యారెట్సే వాడుతూ ఉంటారు కాబట్టి ఇది ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పినట్టు సీజెట్స్ కదా, ప్యూర్ వస్తాయి మనకి. ఇది మళ్ళీ రిటర్న్ వాల్యూ కూడా ఉంటుంది మీకు. ఒకవేళ ఈ నెక్లెస్ మీరు మార్చుకున్నప్పుడు ఈ స్టోన్స్కి తగిన ధర కూడా వాళ్ళు ఆ రోజు దాన్ని బట్టి అలా మొత్తం. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇంతకుముందు మనం చెప్పుకున్నాం 10,000 అయితే అందులో 5 to 6 అలా వచ్చే అవకాశం ఉంటుంది.
అవును,
ఇది పూర్తిగా మనకి డైమండ్ నెక్లెస్లా ఉంటుందండి. నేను ఒకటి పెట్టుకుని కూడా మీకు చూపిస్తాను. సాధారణంగా డైమండ్ చాలామందికి పడదు, పడిన వాళ్ళే పెట్టుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ సరదా తీరాలంటే మీరు చక్కగా ఇలా వీటికి వెళ్ళిపోవచ్చు, సీజెట్స్కి వెళ్ళిపోవచ్చు. ఇది కూడా ఒకసారి ఇది ఇది చాలా బాగుంది. పర్ల్స్ ఇచ్చారు చక్కగా. పైన అంతా కూడా మొత్తం సీజెట్స్ అండి. సీజెట్స్లో మనకి గాజులు ఉంటాయి కదా, ఇయర్ రింగ్స్, ముక్కుపుడకలు అన్నీ ఉంటాయి మొత్తం అంతా కూడా.
అవును, ఉంటాయి అన్నీ
చాలా బాగుంది ఇది. ఇది ఒక మోడల్ అండి. అంటే మనకి లైట్ వెయిట్లో వస్తుంది. మీరు ఏ బడ్జెట్లో ప్లాన్ చేసుకుంటే ఆ బడ్జెట్లో మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇది ఒక వెరైటీ బాగుంది. ఇదైతే అసలు మొత్తం డైమండ్ రెప్లికా మనకి కదా.
డైమండ్ అపీరియన్స్ వస్తుంది.
మనకి 18 క్యారెట్స్లో వస్తుందండి, సీజెట్స్లో వస్తుంది. ఇంకా డైమండ్ కొంతమందికి పడదు, జాతకరీత్యా పెట్టుకుంటే కుదరదు. అటువంటి వారు ఏంటంటే ఇలా సీజెట్స్కి వెళ్ళొచ్చు. అలా డైమండ్ నెక్లెస్ పెట్టుకున్నట్టు ఉంటుంది, మీకు జాతకరీత్యా ఏ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే కొంతమందికి పెట్టుకుంటే పడదు. ఆ పడని వారు ఏంటంటే మళ్ళీ డైమండ్ పెట్టుకోవడానికి భయపడుతూ ఉంటారు. కానీ డైమండ్ నెక్లెస్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటప్పుడు చక్కగా ఇలా వెళ్ళచ్చు.
అవునండి.
ఎంత బాగుందో మోడల్ కూడా బాగుందండి. మనకి 18 క్యారెట్స్లో వస్తుంది, ప్యూర్ సీజెట్స్లో వస్తుంది. ఇది కొంచెం సాలిడ్గా కదా.
ఇది చూడండి, సాలిడ్ ట్రెడిషన్.
ఇప్పుడు ఇందులో ఇదే సీజెట్స్లో మాకు హారాలు అలా కూడా దొరుకుతాయమ్మా, చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు మేడం, మ్యాచ్
అచ్చా, ప్రస్తుతం అయితే ఉంటాయి.
ఉంటాయి, చేసిస్తాము.
ఒకవేళ మేము ఆర్డర్ ఇస్తే మీరు చేసిస్తారు. అప్పుడు చక్కగా మనం ఏంటంటే ఒకవేళ ఇలా మీరు డైమండ్ సెట్లా పెట్టాలని ప్లాన్ చేసుకుంటే చేసుకోవచ్చు. ఇప్పుడు డైమండ్ ఫర్ సపోజ్ 1 lakh అయింది అనుకోమ్మ, ఇది మనకు సీజెట్స్ అంటే ఇంకా తగ్గుతుంది, చాలా తగ్గుతుంది, కొంచెం రేట్ తగ్గుతుంది.
చాలా తగ్గుతుంది,
అవి చూడటానికేమో డైమండ్ లానే అనిపిస్తుంది.
ఇలా ఉంటుంది.
ఇది ఒక్కసారి నాకు తర్వాత పెట్టించు, చూస్తాను ఎలా ఉందో.
తప్పకుండా మ్యామ్.
ఇది పిల్లలకి బాగుంటుంది కదా, తక్కువ లైట్ వెయిట్లో.
పిల్లలు అవునండి.
ఇది మళ్ళీ గోల్డ్ చైన్ వస్తుందా?
గోల్డ్ చైన్ అంటే 18 క్యారెట్స్ చైనే, బట్ గోల్డ్ ఫినిష్ వస్తుంది.
ఇది అచ్చా, గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. చక్కగా నెక్లెస్ కూడా ఎంత బాగుందో చూడండి.
వీటికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలన్నా మ్యాచ్ చేసిస్తాం, మోడల్ దొరుకుతాయి.
అచ్చా, ఇదే మోడల్ ఇయర్ రింగ్స్ కావాలంటే దొరుకుతాయి. అలా చేసుకోవచ్చు అండి మనం అయితే. లేదు పిల్లలకి సింపుల్గా కాలేజ్కి వెళ్ళే పిల్లలకి లేకపోతే ఆఫీస్కి వెళ్ళే పిల్లలకి అట్లా పెట్టుకుని ఇది ఇయర్ రింగ్స్ వాడచ్చు.
ఇది కూడా కొంచెం అదే ప్యాటర్న్లో డాలర్ వచ్చింది,
ఇది కూడా చాలా బాగుంది కదా, రోజ్ గోల్డ్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చింది, చాలా బాగుంది.
రోజ్ గోల్డ్ ఫినిష్.
ఇలాంటివి చాలా ఉన్నాయండి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు చక్కగా నచ్చినవి చూసుకోవచ్చు. ముకుంద జ్యువెలర్స్కి సంబంధించి సిటీలో 3 బ్రాంచ్లు ఉన్నాయండి. వేరే వేరే ప్లేసెస్లో ఇంకొక 3 బ్రాంచ్లు ఉన్నాయి.
అవును,
హైదరాబాద్ అంటే మన ఈ జంట నగరాలకి సంబంధించి కొత్తపేట, సోమాజిగూడ, అలాగే మనకి కూకట్పల్లి, సుచిత్ర, ఈ 4 చోట్ల కూడా ముకుంద జ్యువెలర్స్ వారి బ్రాంచ్లు ఉన్నాయండి. ఈ వెరైటీస్ అన్నీ కూడా మీకు అక్కడ కూడా దొరుకుతాయి. అలా కాకుండా మనకి అవుట్ ఆఫ్ సిటీకి వచ్చేటప్పటికి ఏంటంటే హనుమకొండ, ఖమ్మం అక్కడ కూడా ఉన్నాయండి. మీరు అక్కడ ఎవరన్నా మన వాళ్ళు ఉన్నా మీరు వెళ్ళి చూడొచ్చు. నిజంగా చాలా చాలా బాగుందండి. ఈ మధ్యకాలంలో నాకు సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. గోల్డ్ నేను అన్ని చోట్ల కొంటూ ఉంటాను, నచ్చిన చోట కొంటూ ఉంటాను, ఒకే ప్లేస్ అని కాకుండా మేము రెగ్యులర్గా కొనే ప్లేస్ కూడా ఉంటుంది. అలా కాకుండా నాకు లైట్ వెయిట్లో వాళ్ళు చెప్పింది నాకు కరెక్ట్గా ఎలా అయితే అనుకుని వచ్చానో అలాగే ఉన్నాయండి. అంటే ఒక 13 గ్రామ్స్ నుంచి స్టార్ట్ చేసుకుంటే 30 గ్రామ్స్ లోపులో మీకు బ్రహ్మాండమైన ఉన్నాయండి. 50 బిలోలో, 60 బిలోలో, 60 గ్రామ్స్ బిలోలోనే హారాలు అసలు ఎంత సాలిడ్గా నేను వేసుకున్నా మీరు చూసారు. అంటే మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారు, ఎంత బడ్జెట్ అనేది మీరు పెట్టుకుంటే చక్కగా మీరు స్టోర్ని విజిట్ చేసి మీకు కావాల్సినవి తీసుకోవచ్చు.
ఇంకా వీటి నుంచి మీరు ఏం చూడాలనుకుంటున్నారు? ఒకవేళ బ్యాంగిల్స్ లైట్ వెయిట్లో దొరుకుతాయమ్మా? అన్నీ లైట్ వెయిట్లో ఉంటాయటండి.
దొరుకుతాయి మేడం, లైట్ వెయిట్.
సో నేను నెక్స్ట్ వీడియోలో అవన్నీ కూడా చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే మాత్రం మీరు పర్చేస్ చేసుకోండి. అలాగే nagasree diaries నుంచి వచ్చామని కూడా చెప్తే వాళ్ళు మీరు నాకు చెప్పండి, మర్చిపోకుండా మా వాళ్ళు ఎవరైనా వస్తే.
తప్పకుండా మేడం.
సో ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు స్టోర్ని విజిట్ చేసినప్పుడు మీకు ఏదైనా మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much.